సరిపోద్ది అది ఇచ్చేయండి.
తర్వాత ఇది చూడండి సార్, ఇక్కడ సపరేట్గా పెట్టేశాను. ఈ కేసులో సంబంధించి బ్యాంక్ ఖాతాలో నుండి ఫ్రీజ్ అయిపోయింది.
ఇచ్చేయండి, నా దగ్గర ఉంచండి.
చేస్తారా?
నా దగ్గర ఉంచేసి దాంట్లో ఈరోజు ఆ?
ఆ రెండే కేసులు కరెక్షన్స్ ఇవ్వండి. రెండే సరిపోతాయి, ఇంకా కరెక్షన్స్.
అంతే, మీరు వచ్చేయండి. మీరు వచ్చేసి మనం పెట్టే దాన్ని కూడా తీసుకొచ్చేమంటారు. మనకి ఎఫ్ఐఆర్ కాపీ ఉంది దాంట్లో కంప్లైంట్.
అవును సార్.
అది ఇచ్చారా? ఆ? లేదు లేదు,
దొరికాడంట. వెళ్ళొచ్చాక దొరికాడంట.
అంటే ఇది సీడీ ఫైల్ ఎఫ్ఐఆర్ కాపీ. మన యూనిఫామ్ ఉన్న వాళ్ళు ఎవరు లేరు?
ఒకటి కాపీ ఇచ్చారు చూడండి, ప్రింట్అవుట్ ఎఫ్ఐఆర్ కాపీ ఒకటి కాపీ ఇవ్వాలి.
సాయి యూనిఫామ్ ఎవరైనా ఉన్నారా?
కంప్లైంట్ వడ్డీవేడల లక్ష్మి
ఒక్కసారి మాకు ఛాన్స్ ఇచ్చేయండి బాబు. బాబీ గారు ఒకసారి.
సార్ చేయరు.
సిఐ గారు ఒకసారి ఫోటో తీసుకుంటే.
ఈరోజు ఒక సైబర్ క్రైమ్ కేసులో డిజిటల్ అరెస్ట్కి సంబంధించి ఒక కీలకమైన వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముంబైకి చెందినటువంటి వ్యక్తిని. ఏదైతే మన పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ గారు శ్రీ అద్నాన్ నయీం అస్మి గారి ఆదేశాల ప్రకారం ముఖ్యంగా ఈ సైబర్ క్రైమ్ ఇటీవల జరుగుతున్నటువంటి సైబర్ క్రైమ్ కేసుల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని చెప్పేసి, సైబర్ క్రైమ్ గురి కాకుండా చూడాలని, సైబర్ నేరస్తులను పట్టుకుని అందరికీ కూడా గుణపాఠం చెప్పాలని సారు ఎస్పీ గారు ప్రత్యేకమైన చొరవ తీసుకుని ప్రత్యేకంగా టీములు నియమించి మన భీమవరం డిఎస్పీ గారు జయసూర్య గారి ఆధ్వర్యంలో టీములు నియమించి అందరినీ కూడా టీమ్స్ని ఎక్కడైతే ఈ సైబర్ నేరస్తులు ఉంటారో ఆ ఏరియాలకు పంపించడం జరిగింది. అందులో భాగంగా గత కొన్ని రోజుల క్రితం, 2 వారాల క్రితం మేము ఏదైతే ఈ ఆకివీడు సిఐ గారు, భీమవరం టౌన్ సిఐ, నేను, మా ఎస్ఎల్ అందరూ కలిపి ఒక 3 టీంల కింద వెళ్ళి ఈ సైబర్ నేరస్తుల్ని కొంతమందిని గుర్తించి వాళ్ళందరినీ కూడా భీమవరం తీసుకురావడం జరిగిన తర్వాత వాళ్ళకి నోటీసులు ఇచ్చి, ముఖ్యంగా ఏంటంటే ఇది మన కేసుకు సంబంధించి దీంట్లో వెళ్తే మనకి ఈ భీమవరం పట్టణంలో ఉన్నటువంటి గంధం అపార్ట్మెంట్ లో వాడరేవుల గోపాలకృష్ణ గారు అలాగే లక్ష్మీ కుమారి గారు అని చెప్పేసి భార్యాభర్తలు ఇద్దరు. వీళ్ళ వయసు దాదాపుగా గోపాలకృష్ణ గారిది 70 సంవత్సరాలు, లక్ష్మీ కుమార్ గారిది 66 సంవత్సరాలు. వీళ్ళిద్దరే ఉంటారు. వీళ్ళ పిల్లలిద్దరూ కూడా యుఎస్ లో సెటిల్ అయ్యారు. వీళ్ళిద్దరిని దాదాపుగా ఒక 4 నెలల పాటు డిజిటల్ అరెస్ట్ పేరుతో మామూలుగా కంటిన్యూగా 4 నెలలు వాళ్ళని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని చెప్పి వాళ్ళని ఇంట్లోనే ఉంచి ఈ సైబర్ నేరస్తులు దాదాపుగా 99 లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో నుంచి వివిధ అకౌంట్లకి మళ్లించుకోవడం జరిగింది. వీళ్ళకి అకౌంట్ నెంబర్లు అన్నీ కూడా ఇచ్చి అందులోనే వేసుకోవడం కూడా జరిగింది. ఈ కేసుని ప్రతిష్టాత్మకంగా తీసుకుని అప్పటి నుంచి కూడా దీని మీద ప్రత్యేకమైన దర్యాప్తు బృందాలు పెట్టడం, అన్ని బ్యాంకులకి నోటీసులు పెట్టడం, అదేవిధంగా అందరికీ ఏదైతే మన బ్యాంక్ నోటీసులతో పాటు ఏదైతే సెల్ ఫోన్లు ఉపయోగించారో వాటి కూడా చేరడం, అలాగే మా వంశీ మన సైబర్ క్రైమ్ ప్రత్యేకమైనటువంటి నాలెడ్జ్ ఉంది వంశీ ఎస్ఐ గారు, ఆయన సహాయంతో ఇలా ఐపీ లాగ్స్ ఇవన్నీ కూడా కనుక్కొని మొత్తం అంతా చేసిన తర్వాత ఒక ఐపీ లాగ్ ఏదైతే ఈ అకౌంట్ ట్రాన్సాక్షన్ చేసేటువంటి ఒక అకౌంట్ నుంచి ఒక అకౌంట్లో డబ్బులు పడిన తర్వాత దాన్ని ఎవరికి వాడతారు, ఫస్ట్ అకౌంట్లో నుంచి డబ్బులు విక్టిమ్ అకౌంట్ నుంచి ఫస్ట్ లేయర్ అకౌంట్లో పడగానే అది అమౌంట్ ఏమవుతుంది అన్న దాని మీద ప్రత్యేకంగా ఐపీ లాగ్స్ తో వీటితో కొంచెం దృష్టి పెట్టి వంశీ ఎస్ఐ గారు, మేము మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ఎస్పీ గారి యొక్క ఎప్పటికప్పుడు క్లోజ్ మానిటరింగ్ తో కూర్చుని చేసిన తర్వాత ముంబైలో ఉన్నటువంటి ఒక డివైస్ ద్వారా ఇది జరుగుతుంది అని చెప్పేసి దాన్ని గుర్తించడం, తర్వాత ముంబైలో దాదాపుగా వారం రోజులు కష్టపడి ఈ డివైస్ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ దేని దగ్గర ఇదవుతుంది అని చెప్పేసి గుర్తించడం కూడా జరిగింది. జరిగి గుర్తించి దాన్ని ఆ ముద్దాయిని ఎవరైతే ఉన్నాడో చేసే అతన్ని గుర్తించి ఆ డివైస్ తో సహా అతను రమ్మని చెప్పి రావడం, తర్వాత అతన్ని ఈ రోజు రావడం, అతనికి అతని దగ్గర ఉన్న డివైజ్లు అలాగే వీటిని కూడా అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఈ అరెస్ట్ లో భాగంగా అతని దగ్గర నుంచి ఒక 3 సెల్ ఫోన్లు రికవరీ చేయడం జరిగింది. ఈ 3 సెల్ ఫోన్లో అతను సెల్ ఫోన్ పర్సనల్గా వాడుకునే సెల్ ఫోన్ ఒకటైతే, రిమైనింగ్ 2 సెల్ ఫోన్లు ఏదైతే ఉన్నాయో అవి పర్టికులర్గా ఈ బ్యాంక్ అకౌంట్లో పడినటువంటి అమౌంట్ని ట్రాన్సాక్షన్ చేయడానికి మాత్రమే వాడటానికి వాడతాడు అతను. అదేవిధంగా దాదాపుగా అతని దగ్గర నుంచి 45 సిమ్ కార్డులు అతని దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. ఈ 45 సిమ్ కార్డుల్లో ఇంకా 14 సిమ్ కార్డులు అతను వాడలేదు. ఇంకా రిమైనింగ్ సిమ్ కార్డులు అన్నీ కూడా వాడేసినటువంటి సిమ్ కార్డులు. అదే కొన్ని సిమ్ కార్డులను అతన్ని దొరకకుండా ఉండడం కోసం కాల్ చేసిన సిమ్ కార్డులు కూడా మనం అతని దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. అలా విధంగా అతను చాలా సిమ్ కార్డులు కూడా ఇది అతను దాన్ని వేరే కాల్ చేశానని కూడా చెప్పడం జరిగింది. ఈ ముద్దాయి యొక్క వివరాల్లోకి వెళ్తే మనం, ఇతని పేరు ప్రీతం ధర్మేంద్ర మౌర్య. ఇతనిది ముంబై దగ్గర నలసోపారా ఈస్ట్, నలసోపారా అనేటువంటి ఒక గ్రామం ఈస్ట్ అంటాడు. ఇతను ప్రజెంట్ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి డిగ్రీ చదువుతూ ఉన్నాడు. ఇతనికి ముందు ఈ గేమింగ్, బెట్టింగ్ యాప్స్లో కొంత ఇతనికి అవగాహన ఉండి బెట్టింగ్ చేయడం, గేమింగ్స్ ఆడడం ఇవన్నీ కూడా చేశాడు. చేసిన తర్వాత ముఖ్యంగా టెలిగ్రామ్ యాప్ల్లో ఇతనికి ఈ స్కామ్ కాంపౌండ్ వాళ్ళు పరిచయం అవడం జరిగింది. ఈ స్కామ్ కాంపౌండ్ ఏదైతే డిజిటల్ అరెస్టులు ఎలాగైతే సైబర్ క్రైమ్ చేస్తారో వాళ్ళతో ఈ టెలిగ్రామ్ యాప్లో పరిచయం ఏర్పడడం జరిగింది. ఈ టెలిగ్రామ్ యాప్లో పరిచయం ఏర్పడిన తర్వాత ఇతను వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇతను ఈజీగా డబ్బు సంపాదించాలని చెప్పేసి అనుకుని ఏ విధంగా అయితే వస్తాయో దాన్ని ఈజీగా మనీ కోసం ఆశపడి సిమ్ కార్డులు అలాగే బ్యాంక్ అకౌంట్లు రెండు కూడా మళ్ళీ సేమ్ టెలిగ్రామ్ యాప్ల్లోనే అపరిచిత వ్యక్తుల దగ్గర నుంచి, అది అంతా కూడా వాళ్ళు ఆ టెలిగ్రామ్ యాప్లో ఐడెంటిటీ కూడా ఉండదు, ఎవరి దగ్గర నుంచి వస్తున్నాయి ఎవరి దగ్గర తెలియని వ్యక్తుల నుంచి సిమ్ కార్డులు కొనుగోలు చేసేవాడు. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్లు కొనుగోలు చేసి ఈ రెండింటినీ కూడా ఒక అదే రోజు యాక్టివేట్ చేసి ఈ సిమ్ కార్డుకి అలర్ట్స్ వచ్చేటట్టు మెసేజ్ అలర్ట్స్ అలాగే ఓటీపీసీ సిమ్ కార్డుకి వచ్చేటట్టు పెట్టేసి ఆ బ్యాంక్ అకౌంట్ని ఆ రోజు యాక్టివేట్ చేయడం. ఈ యాక్టివేట్ చేసిన బ్యాంక్ అకౌంట్ను ముఖ్యంగా నెట్ బ్యాంకింగ్ యాక్టివేట్ చేసి నెట్ బ్యాంకింగ్ చేసిన బ్యాంక్ అకౌంట్ని ఫ్రాడ్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో సైబర్ క్రైమ్ ఫ్రాడ్ స్టార్స్ వాళ్ళకి అందజేయడం. వాళ్ళకి అందజేసిన వెంటనే వాళ్ళు ఈ అకౌంట్లోకి విక్టిమ్స్ చేత ఎవరినైతే సైబర్ డిజిటల్ అరెస్ట్ చేస్తారో లేకపోతే వేరే విధంగా ఎవరినైతే చేసి విక్టిమ్స్ చేత ఉంటారో విక్టిమ్స్ కి ఈ అకౌంట్ నుంచి ఈ అకౌంట్లోకి డబ్బులు పంపించడం. డబ్బులు పడిన వెంటనే ఇతను ఈ ప్రీతం మౌర్య అనే అతను విత్ ఇన్ సెకండ్స్ లో, విత్ ఇన్ మినిట్స్ లో ఇందులో పడిన అమౌంట్ ని మళ్ళీ వెంటనే మన గిఫ్ట్ కార్డులు కొనడం కానీ, లేకపోతే బెట్టింగ్ యాప్లో పెట్టడం కానీ, లేకపోతే గేమింగ్ యాప్లో పెట్టడం కానీ దాన్ని వెంటనే ట్రాన్స్ఫర్ చేసేసి ఆ అకౌంట్లో లేకుండా మళ్ళీ వాటిని యుఎస్డిటీస్ కింద మళ్ళీ ఏదైతే బెట్టింగ్ యాప్, గేమింగ్ యాప్లో ఉన్నటువంటి ఈ టెలిగ్రామ్ యాప్లో ఉన్నటువంటి సూడో పర్సన్స్ ఉపయోగించుకుని, తెలియని పర్సన్స్ ఉపయోగించుకుని మళ్ళీ దాన్ని యుఎస్డిటీస్ కింద, యుఎస్ డాలర్స్ కింద మార్చేసి ఎవరైతే మళ్ళీ మనకి అకౌంట్స్ ఇమ్మని అడిగారో వాళ్ళకి, అంటే ఈ సైబర్ క్రైమ్ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పంపించేయడం జరిగింది. ఇందులో చూస్తే మనం ఇప్పటి వరకు చేసినటువంటి వ్యక్తుల అరెస్టుకి ఇతని వ్యక్తి అరెస్ట్కి చూస్తే మనం అంతకుముందు చేసిన అరెస్టులకు సంబంధించి కామన్ గా మనం అకౌంట్ హోల్డర్ని పట్టుకునే వాళ్ళం. అకౌంట్ హోల్డర్ తర్వాత అకౌంట్ హోల్డర్ దగ్గర నుంచి బ్యాంక్ అకౌంట్ ఎవరు తీసుకున్నారని పట్టుకునే వాళ్ళు, తర్వాత ఎవరికి ఇచ్చారు బ్యాంక్ అకౌంట్ అని పట్టుకునే వాళ్ళం తప్ప దాని తర్వాత ఏం జరుగుతుందా అనేది దాన్ని ఇప్పటివరకు ఎప్పుడు కూడా మనం ఫైండ్ అవుట్ చేయలేకపోయాం మేమైతే. ఇప్పుడు ఈ కేసులో అయితే పర్టికులర్ గా అకౌంట్ హోల్డర్ ఇచ్చిన వాళ్ళు కాకుండా అకౌంట్ ని ఎవరైతే యూజ్ చేస్తున్నారో అతను ఏ విధంగా ఈ అకౌంట్ యూజ్ చేస్తున్నాడు, ఏ విధంగా యూజ్ చేసి అందులో అకౌంట్ లో పడినటువంటి రూపీస్ ని మళ్ళీ వేరే అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ దాన్ని ఏ విధంగా యుఎస్ డాలర్స్ కింద చేసి ట్రాన్స్ఫర్ చేసేసి ఇతర ఏదైతే స్కామ్ స్టార్స్ ఉంటారో వాళ్ళకి ఏ విధంగా పంపించేస్తారు అనేది అంతా కూడా డీటెయిల్ గా ఇతని దగ్గర నుంచి మేము తెలుసుకోవడం జరిగింది. మొత్తం ఐఎన్ఆర్ లో పడిన డబ్బుల్ని యుఎస్డిటీలో పంపేసేంత వరకు ఈవెన్ బ్యాంక్ అకౌంట్ వాళ్ళకి స్కామ్ చేసే సైబర్ క్రైమ్ ఫ్రాడ్ స్టార్ కి బ్యాంక్ అకౌంట్ ఇవ్వడం, అందులో ఐఎన్ఆర్ డబ్బులు పడిన తర్వాత ఇతనే 2-3 అకౌంట్లోకి తిప్పి మనకు అనుమానం రాకుండా బెట్టింగ్ యాప్లో వాటిలో వీటిలో పెట్టడం, దాన్ని మళ్ళీ యుఎస్డిటీస్ కింద మార్చడం, మార్చేసి మళ్ళీ దాన్ని వాళ్ళకి ఎవరైతే ఫ్రాడ్ స్టార్ సైబర్ గ్యాంగ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి చేరవేయడం. ఇతను చాలా ప్రముఖ ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాడు. ఇతను వయసు చూస్తే కూడా 19 సంవత్సరాలే అయినప్పటికీ కూడా మెయిన్ రోలు ఇతను పోషించడం జరిగింది. మన దగ్గర మన అకౌంట్ లో చూసుకుంటే ఈ మన విక్టిమ్ దగ్గర నుంచి 12 లక్షలు పంపిస్తే 10 లక్షల రూపాయలు ఇతను దాంట్లో నుంచి అమెజాన్ ద్వారా పేయూ గేట్వే ద్వారా దాన్ని అతను గిఫ్ట్ కార్డులు కొని ఆ గిఫ్ట్ కార్డులు మళ్ళీ టెలిగ్రామ్ గ్రూప్ లోనే వేరే వాళ్ళకి మళ్ళీ వాటిని అమ్మేసి యుఎస్డిటీస్ ట్రాన్స్ఫర్ చేసుకుని ఆ యుఎస్డిటీస్ మళ్ళీ వెంటనే మన సైబర్ క్రైమ్ ఫ్రాడ్ స్టార్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పంపించేయడం జరిగింది. ఇదంతా చేయడం వల్ల అతనికి మళ్ళీ దాంట్లో నుంచి కమిషన్ 7% అని చెప్తున్నాడు. దాదాపుగా 10% వరకు కూడా అతను, అంటే దాదాపుగా ఈ మనకి 1,20,000 12 లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తే దాదాపుగా అతను 1,20,000 రూపాయల వరకు కమిషన్ కూడా తీసుకుంటున్నాడు. అంటే ఒక రోజు ఇంట్లో కూర్చుని ఈ కమిషన్ ద్వారా 1,20,000 రూపాయలు అతను సంపాదించుకోవచ్చు అనమాట. దాని గురించి ఇతను బ్యాంక్ అకౌంట్లు కూడా బయట నుంచి కొనుగోలు చేస్తున్నాడు, తెలియని వ్యక్తుల నుంచి సిమ్ కార్డులు కూడా కొనుగోలు చేస్తున్నాడు. ఈ రెండింటిని లింకప్ చేసి నెట్ బ్యాంకింగ్ తయారు చేస్తున్నాడు. నెట్ బ్యాంకింగ్ పెట్టుకుని ఆ అకౌంట్ ఆ నెట్ బ్యాంకింగ్ వచ్చిన రోజు మీ అందరికి కూడా తెలుసు, నెట్ బ్యాంకింగ్ ఈ రోజు యాక్టివేట్ అవుతే మనకి 24 అవర్స్ దాటితే కానీ హ్యూజ్ అమౌంట్ పంపించడానికి ఉండదు. ఫస్ట్ 24 అవర్స్ తక్కువ అమౌంట్ పంపించడానికి అలో చేస్తారు నెట్ బ్యాంకింగ్. 24 అవర్స్ దాటిన తర్వాత వాళ్ళకి ఇస్తున్నారు ఫ్రాడ్ స్టార్స్ కి. ఆ అకౌంట్ లో డబ్బులు పడగానే వాటిని ట్రాన్స్ఫర్ చేసేసి మళ్ళీ సిమ్ కార్డు తీసి పడేయడం, అక్కడతోనే అకౌంట్ హ్యాండ్ అయిపోతుంది. మళ్ళీ దానికి సంబంధించింది ఎటువంటిది కూడా యాక్టివిటీస్ కానీ వేరే కానీ ఉండట్లేదు. ఇది మెయిన్ గా జరుగుతున్నటువంటి దీంట్లో మనకి మెయిన్ ఎంఓ అనమాట అండి. మనకి దీంట్లో చూస్తే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, చాలా మంది తెలిసి తెలియక ఈ బ్యాంక్ అకౌంట్లని టెలిగ్రామ్ గ్రూపుల్లో కానీ, లేదంటే కొంతమంది ఏజెంట్లకు కానీ వాళ్ళు తెలిసి తెలియక ఒక 4,000 ఇస్తున్నారనో, 5,000 ఇస్తున్నారనో, లేకపోతే 10,000 పెద్ద పెద్ద అకౌంట్లు అయితే 10,000 ఇస్తున్నారని చెప్పేసి బ్యాంక్ అకౌంట్లని చాలా మంది అమ్ముకుంటారు. దానివల్ల ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లని ఎవరైతే కేవైసీ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. మనం ప్రీవియస్ కేసుల్లో కూడా అన్నింటిలో KYC holders, bank account holders arrest చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కేసుల్లో కూడా మనకి బ్యాంక్ అకౌంట్ హోల్డర్ని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో మనం గుర్తించింది బ్యాంక్ అకౌంట్ హోల్డర్ గుర్తిస్తే అతను ప్రసంజిత్ మాల్ అని చెప్పేసి అతను వెస్ట్ బెంగాల్కి చెందినటువంటి వ్యక్తి. ఇక్కడ చూస్తే మీరు వెస్ట్ బెంగాల్కి చెందినటువంటి వ్యక్తి యొక్క బ్యాంక్ అకౌంట్ తీసుకున్నారు. అలాగే సిమ్ కార్డు దీనికి కనెక్ట్ చేసినటువంటి సిమ్ కార్డు చూస్తే ఇది రాయ్బరేలీ ఉత్తరప్రదేశ్ సంబంధించినటువంటి సిమ్ కార్డు. ఉత్తరప్రదేశ్ సంబంధించిన సిమ్ కార్డు తీసుకున్నారు. అకౌంట్ వెస్ట్ బెంగాల్. దీన్ని కనెక్ట్ చేసి వాడినటువంటి డివైస్ ఎక్కడంటే మహారాష్ట్ర ముంబై దగ్గర ఉన్నటువంటి నలసపర అన్నటువంటి విలేజ్. ఏ విధంగా మనకి ఫ్రాడ్ స్టార్స్ చేస్తున్నారు అనేది మీరు దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. దీంట్లో ముఖ్యంగా అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే బ్యాంక్ అకౌంట్లు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దీంట్లో ఎవరు కూడా స్టూడెంట్స్ ముఖ్యంగా చాలా మంది ఎక్కువ మంది స్టూడెంట్స్ తెలిసి తెలియక బ్యాంక్ అకౌంట్లు ఎవరికంటే వాళ్ళకి ఇవ్వడం, అలాగే కొంతమంది అనేక అన్ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు పడతాయని చెప్పేసి, లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్ ఇస్తే మీకు స్వచ్ఛంద సంస్థల నుంచి డబ్బులు వేపిస్తామని చెప్పేసి ఇవ్వడం, ఆ విధంగా కొంతమంది మోసపోతే, కొంతమంది తెలిసి కూడా ఇది ఒక క్రైము, ఇది సైబర్ క్రైమ్ ఉపయోగిస్తారు, మన ఫ్రాడ్ దానికి ఉపయోగిస్తారు అని తెలిసి కూడా కొంతమంది చిన్న చిన్న అమౌంట్లు కక్కుర్తిపడి 4,000, 5,000, 10,000 కక్కుర్తిపడి బ్యాంక్ అకౌంట్లు అమ్ముతున్నారు. ఈవెన్ మన టెలిగ్రామ్ గ్రూపుల్లో కూడా చాలా గ్రూపులు ఉన్నాయి. బ్యాంక్ అకౌంట్ ఈ టెలిగ్రామ్ గ్రూపుల్లో బ్యాంక్ అకౌంట్ కొనే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా బ్యాంక్ అకౌంట్లు అమ్ముతున్నారు. ఈ బ్యాంక్ అకౌంట్ల ద్వారానే మొత్తం ఈ ఫ్రాడ్ స్టార్ అంతా కూడా జరుగుతుంది. అదేవిధంగా సిమ్ కార్డులు కొంతమంది తెలిసి తెలియక కూడా సిమ్ కార్డులను కొంతమంది అమ్మడం, లేదంటే సిమ్ కార్డులు తెలియకుండా ఎవరైతే పిఓఎస్ ఏజెంట్లు ఉంటారో వాళ్ళు సిమ్ కార్డులు ఇస్తున్నాం మీకు అని చెప్పి ఎలుముద్ర వేయించుకోవడం కానీ, ఏజెంట్ని వాళ్ళకి సిమ్ కార్డు ఇవ్వకుండా అది వేరే వాళ్ళకి ఈ అగ్రిగేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అమ్మేయడం, ఫ్రాడ్ స్టార్లకు అమ్మేయడం, దానివల్ల కూడా ఎక్కువ నేరాలు జరుగుతున్నాయి. వీటి మీద కూడా మేము మా ఎస్పీ గారు ఆదేశాల ప్రకారం దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఈ సిమ్ కార్డుల మీద అలాగే బ్యాంక్ అకౌంట్ల మీద కూడా మేము లోతుగా దర్యాప్తు చేస్తున్నాము. అందరికీ కూడా మేము దాని గురించి మేము చెప్పేది మెయిన్ గా ముఖ్యంగా అందరికీ కూడా చెప్పేది ఏంటంటే మీ మీ బ్యాంక్ అకౌంట్లను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి కూడా ఇవ్వద్దు. మీ బ్యాంక్ అకౌంట్లు మీ దగ్గరే ఉంచుకోండి. అలాగే అనాథరైజ్డ్ పర్సన్స్ కానీ ఎవరికి కూడా ఇవ్వకూడదని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా డిజిటల్ అరెస్ట్కి సంబంధించి ముఖ్యంగా డిజిటల్ అరెస్ట్ అనేది ఎక్కడా కూడా చట్టంలో లేదు. ఏ పోలీస్ అధికారి కానీ ఈ బ్యాంక్ అధికారి కానీ ఎవరు కూడా ఎవరిని డిజిటల్ గా అరెస్ట్ చేయడం అనేది జరగదు.
కాబట్టి ఎవరైనా సరే మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పేసి, వివిధ కేసుల్లో ఉన్నారని చెప్పేసి, ఎవరన్నా పోలీస్ ఆఫీసర్లు అని చెప్పి, సిబిఐ అని చెప్పి, సిఐడి అని చెప్పేసి, లేకపోతే ఏసీబీ ఆఫీసర్లు అని ఎవరైనా అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మొద్దు. వెంటనే మీరు లోకల్ పోలీస్ వారిని సంప్రదించండి, లేదంటే 112 కాల్ చేయండి, లేదంటే cyber crime toll free number ఉంది 1930, దానికైనా సరే కాల్ చేసి ఇమీడియట్గా చెప్పండి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నమ్మకూడదని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా బ్యాంక్ అఫీషియల్స్ కూడా ఇటువంటి డిజిటల్ అరెస్ట్ సమయంలో వాళ్ళు ముఖ్యంగా విక్టిమ్స్ ఎక్కువ అమౌంట్లు డిపాజిట్ చేసినప్పుడు, ఆర్టీజీఎస్ చేస్తున్నప్పుడు బ్యాంక్ అధికారులు కూడా ఇది ఎందుకు చేస్తున్నారని 1-2 సార్లు ఆలోచించడం, అవసరం అనుకుంటే లోకల్ పోలీస్ సపోర్ట్ తీసుకోవడం, ఎవరైతే డిపాజిట్ చేస్తున్నారో ట్రాన్స్ఫర్ చేస్తున్నారో వాళ్ళని 1-2 సార్లు ఎందుకు చేస్తున్నారు, మీరు ఎవరు చేస్తున్నారు, ఎందుకంటే మన అకౌంట్లోనే చూసుకుంటే మావిడి వాడరేపు లక్ష్మీ కుమారి గాని గోపాలకృష్ణ గారిని చూసుకుంటే వాళ్ళు మన తెలుగు వాళ్ళు, ఇక్కడ ఆంధ్ర వాళ్ళు. ఈవిడ ఎవరికి చేసింది, ప్రసంజిత్ మాల్ అనేటువంటి అకౌంట్ చేసింది. ఒక ప్రసంజిత్ మాల్ అనే అతను వెస్ట్ బెంగాల్ అతను. ఇలా వెస్ట్ బెంగాల్ అతను లేకపోతే వేరే వేరే స్టేట్లకి పంపిస్తున్నప్పుడు ఈవిడికి నిజంగా బంధువులకు కానీ లేకపోతే ఎవరికో పంపిస్తే అంత పెద్ద అమౌంట్ పంపించినప్పుడు ఐడియా ఉంటుంది కామన్గా ఎవరో బంధువులు కాళ్ళు పంపించాం. అలా కాకుండా వేరే పేర్లు ఉన్నప్పుడు మనకి ఆ పేర్లకు పంపిస్తున్నప్పుడు ఒక్కసారి బ్యాంక్ అఫీషియల్ చూసుకుని ఎంత అమౌంట్ వాళ్ళు ఎందుకు పంపిస్తున్నారని కొంచెం ఆలోచించి వెంటనే పోలీసుకి కానీ వాళ్ళకి కానీ వాళ్ళ లేకపోతే ముసలి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ పిల్లలకి కానీ ఎవరికైనా ఫోన్ నెంబర్ తీసుకుని ఇన్ఫార్మ్ చేసినట్లయితే మనం ఈ సైబర్ క్రైమ్ జరగడానికి ముందే మనం అరికట్టవచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తూ, దానికి మీడియా కూడా దీన్ని విస్తృతంగా తీసుకువెళ్ళి ఏదైతే ఎటువంటి సైబర్ క్రైమ్ జరగకుండా ఉండేందుకు ప్రజల్లోకి తీసుకువెళ్ళి డిజిటల్ అరెస్ట్ లేదనే విషయాన్ని అందరికీ కూడా తెలియచేయాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ కేసు విషయంలో మన దగ్గర జరిగిన విషయంలో మా ఎస్పీ గారి నేతృత్వంలో ఇంకా ముమ్మరంగా దర్యాప్తు కొనసాగుతుంది. ఈ ఒకే అకౌంటే కాకుండా ఇంకా 5 అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయిన వాటి మీద కూడా మేము పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగిస్తున్నాము. దాంట్లో తొందరలోనే ఈ కేసు సంబంధించినటువంటి అందరినీ కూడా మేము అరెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కేసులో ఇప్పటి వరకు మేము 7 లక్షల రూపాయలు స్టార్టింగ్ లోనే ఫ్రీజ్ చేయడం జరిగింది. దాంట్లో బ్యాంక్ అకౌంట్ లో ఇది ఏదైతే ఉందో ప్రీతం మౌర్య అనే అతని దగ్గర కూడా 7 లక్షల రూపాయలు అతని బ్యాంక్ అకౌంట్ లో ఉన్నాయి, దాన్ని కూడా ఫ్రీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఫర్దర్ గా ఏదైతే ఉందో అతని ద్వారా మళ్ళీ పోలీస్ కస్టడీకి తీసుకుని ఫర్దర్ గా ఎవరికైతే ఫ్రాడ్ స్టార్స్ కి అమౌంట్ జరుగుతుందో వాళ్ళ మీద కూడా ఇంకా తగిన ఇన్ఫర్మేషన్ తీసుకుని దర్యాప్తు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
టోటల్ 14 లక్షలు రికవర్ చేశారు.
అవునండి, ఇప్పటికి
అది గన్న ఆపరేషన్.
ఇది ఏళ్ళదేనండి.
USDT అన్నారు కదా సార్.